Hello friends, welcome to Crime Watch with Harshavardhan. 6 నెలల క్రితం మీరట్లో ముస్కాన్ అన్న మహిళ తన బాయ్ ఫ్రెండ్తో కలిసి తన భర్త సౌరభ్ని హత్య చేసి ముక్కలుగా నరికి బ్లూ డ్రమ్ములో కుక్కి పైన సిమెంట్తో పూడ్చిపెట్టింది. ఈ విషయం పోలీసులు తెలిసింది. ఆ తర్వాత సిమెంట్ని ఆ డ్రమ్ముని బద్దలు కొట్టి చూస్తే సౌరభ్ డెడ్ బాడీ బయటపడింది. ఈ హత్య ఉదంతం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఏదైనా డ్రమ్ముల నుంచి దుర్వాసన వచ్చినా, సూట్ కేసుల నుంచి, ఫ్రిడ్జ్ నుంచి దుర్వాసన వస్తే ఏదో మర్డర్ జరిగింది అన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో కుదిరిపోయింది. రీసెంట్గా 2 రోజుల క్రితం మరో బ్లూ డ్రమ్ములో ఒక భర్త డెడ్ బాడీ బయటపడింది. ఈ నిజమైన సంఘటన రాజస్థాన్ రాష్ట్రంలోని అల్వార్ జిల్లాలో ఉన్న ఒక గ్రామంలో జరిగింది. అల్వార్ జిల్లాలోని ఒక గ్రామంలో ఆదర్శ్ నగర్ అన్న ఒక కాలనీ ఉంది. ఆ కాలనీలో ఒక ఇల్లుంది. ఆ ఇంటి యజమాని పేరు రాజేష్. రాజేష్ భార్య పేరు మిథిలేష్. రాజేష్కి ఒక ఇటుకల బట్టి వ్యాపారం ఉంది. ఈ నెల 17వ తారీఖు అంటే మొన్ననే ఆదివారం రోజు మిథిలేష్ బట్టలారేద్దామని ఇంటిపైన డాబాకి వెళ్ళింది. డాబా పైన ఒక బ్లూ కలర్ డ్రమ్ ఉంది. ఆ డ్రమ్ము నుంచి దుర్వాసన వస్తుంది. దాంతో ఉలిక్కిపడ్డ మిథిలేష్ పరిగెట్టుకుంటూ కిందకొచ్చి తన భర్త రాజేష్కి చెప్పింది. రాజేష్ ఇమీడియట్గా పోలీసులు సమాచారం అందించాడు. పోలీసులు వారిని మళ్ళీ డ్రమ్ములోంచి వాసన వస్తుందా, అయితే ఏదో మర్డర్ జరిగిందని సస్పెక్ట్ చేసి హుటాహుటిన జీపేసుకుని రాజేష్ ఇంటికి వచ్చారు. పోలీసులందరూ కలిసి డాబా పైకి చేరుకున్నారు. డ్రమ్ నుంచి దుర్వాసన వస్తుంది. ఆ దుర్వాసన భరించలేని పోలీసులు కొంతమంది ముఖాలకి కర్చీఫ్ కట్టుకున్నారు, మరికొంతమంది మాస్క్ వేసుకున్నారు. ఒక కానిస్టేబుల్ ఆ డ్రమ్ము దగ్గరికి వెళ్ళాడు. డ్రమ్ము పైన మూత పెట్టుంది, మూత పైన ఒక రాయి పెట్టుంది. ఆ రాయిని తీసి పక్కన పడేశాడు. ఆ తర్వాత మూతని తీసి పక్కన పడేశాడు. దుర్వాసన గుప్పుమంటూ కొట్టింది. భరించలేని ఆ కానిస్టేబుల్ 2 అడుగులు వెనక్కి వేశాడు. ఆ తర్వాత మళ్ళీ డ్రమ్ముల దగ్గరికి వెళ్ళాడు. లోపలికి చేయి పెట్టి ఒక చీర లాంటిది బయటికి లాగాడు. దుర్వాసన ఇంకా గుప్పమంటూ కొట్టింది. చుట్టూ ఉన్న పోలీసులు అందరూ ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ కానిస్టేబుల్ మళ్ళీ డ్రమ్ము దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. అందరూ ఊహించినట్టుగానే ఆ డ్రమ్ము లోపల ఒక డెడ్ బాడీ ఉంది. ఆ డెడ్ బాడీ ఎవరిది, హత్య చేసింది ఎవరు, పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేశారు. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఒక దారుణమైన హత్య ఉదంతం బయటపడింది. అదేంటి అంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హంసరాజ్ బతుకు తెరువు కోసం తన భార్య పిల్లల్ని తీసుకుని ఈ సంవత్సరం జనవరి నెలలో ఇదే అల్వార్ జిల్లాలోని ఆదర్శ్ నగర్ కాలనీకి వెళ్ళాడు. హంసరాజ్ భార్య పేరు లక్ష్మీదేవి. వీళ్ళకి ముగ్గురు పిల్లలు. పిల్లల వయసు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు. ఆదర్శ్ నగర్ కాలనీలోని ఒక ఇటుకల బట్టీలో క్యాషియర్గా ఉద్యోగం కుదిరింది. ఆ ఇటుకల బట్టి ఎవరిదో కాదు, రాజేష్దే. ఇక్కడ హంసరాజ్ ఆ ఇటుకల బట్టీలో ఒక క్యాషియర్గా ఉద్యోగం కుదిరింది. ఆ తర్వాత దగ్గరలో ఒక ఇల్లు తీసుకుని అందులో కాపురం పెట్టాడు. ఇక్కడ రాజేష్కి ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు జితేందర్. జితేందర్కి పెళ్ళైంది. కానీ 2014 సంవత్సరంలో జితేంద్ర భార్య చనిపోయింది. జితేంద్రకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. జితేంద్ర తన తండ్రి నడిపిస్తున్న ఇటుకల బట్టీకి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. అక్కడ హంసరాజ్తో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కుదిరింది. ఆ తర్వాత ఇద్దరు కలిసి అప్పుడప్పుడు మందు కొడుతూ ఉండేవారు. ఇక ఫ్రెండ్షిప్ కుదిరింది కాబట్టి జితేంద్ర అప్పుడప్పుడు హంసరాజ్ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అక్కడ హంసరాజ్ భార్య లక్ష్మీదేవిని చూశాడు. ఇక్కడ లక్ష్మీదేవికి రీల్స్ పిచ్చుంది. ఇన్స్టాలో రీల్స్ అవి పోస్ట్ చేస్తూ ఉండేది. తన పిల్లలతో కలిసి, తన భర్తతో కలిసి రీల్స్ అవి చేసి పోస్ట్ చేస్తూ ఉండేది. ఇక్కడ జితేందర్ కన్ను లక్ష్మీదేవి మీద పడింది. లక్ష్మీదేవి జితేందర్ని చూసింది, జితేందర్ లక్ష్మీదేవిని చూశాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. జితేందర్ లక్ష్మీదేవిని పొగుడుతూ ఉండేవాడు. అబ్బా, నువ్వు రీల్స్ చాలా బాగా చేస్తావు, చాలా బాగా డ్యాన్స్ చేస్తావు. పొగిడేసరికి లక్ష్మీదేవి పడిపోయింది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. ఇక్కడ జితేందర్ హంసరాజ్కి మద్యం విపరీతంగా తాగించేవాడు. విపరీతంగా మద్యం తాగి హంసరాజ్ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవితో శారీరక సంబంధం పెట్టుకుంటూ ఉండేవాడు. ఈ క్రమం, ఈ వ్యవహారం అంతా నడుస్తూ వచ్చింది. జూలై నెల వచ్చేసింది. జూలై నెల వచ్చేసరికి వర్షాలు అవి పడుతున్నాయి. దాంతో జనరల్గా వర్షాలు అవి పడితే ఇటుకలు బట్టి వ్యాపారం తాత్కాలికంగా సెలవులు తీసుకుంటారు. ఎందుకంటే ఇటుకలు బట్టి వ్యాపారం చేసేవాళ్ళు వర్షాలు పడితే ఇటుకలు అవి తడిసిపోతాయి కాబట్టి వర్షాలు పడే ఆ కాలం అంతా పనులు ఆపేసి మళ్ళీ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ పనులు మొదలు పెడతారు. ఇక్కడ హంసరాజ్ పని లేదు, సరే పని లేనప్పుడు ఇంటి అద్దె ఇదంతా కట్టాలి, అందుకే తన స్వగ్రామానికి వెళ్ళిపోయి మళ్ళీ వర్షాకాలం అయిపోయిన తర్వాత తిరిగి వద్దామని అనుకున్నాడు. ఇదే విషయాన్ని జితేంద్ర చెప్పాడు. నేను ఇక్కడ ఉన్నానంటే పని లేదు, వేస్ట్, మళ్ళీ ఇంటి అద్దె ఇవన్నీ కట్టాలి, ఇదంతా నాకు పెద్ద భారం అంటే జితేంద్ర గుండెల్లో రాయపడింది. ఎందుకంటే హంసరాజ్ వెళ్ళిపోతే భార్య లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది, మరి చనక్ చనక్ పాయలు బాజేయాలా? అందుకే నువ్వెందుకు వెళ్ళిపోతావు, ఏమి మాకు, నీకు ఇంకో పనిలో నేను పెట్టిస్తాను, అప్పటిదాకా నువ్వు మా ఇంట్లో ఇందు కానీ అని జితేందర్ హంసరాజుని తీసుకుని తన తండ్రి రాజేష్ దగ్గరికి వచ్చాడు. నాన్న నాన్న, మన ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీగా ఉంది కదా, ఇది అద్దెకిద్దాం, అలాగే ఏదో ఒక పని చూద్దాం అనేసరికి రాజేష్ కూడా సరే ఇంట్లో పోర్షన్ ఖాళీగా ఉంది, అద్దెకిస్తే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఓకే అన్నాడు. ఇక అప్పటి నుంచి జితేందర్ హంసరాజుని తన ఇంట్లోనే పెట్టుకున్నాడు.
వీళ్ళ వ్యవహారం కొనసాగుతూ వస్తుంది. ఇద్దరూ అప్పుడప్పుడు మద్యం సేవిస్తూ ఉండేవాడు. జితేందర్ హంసరాజ్కి మద్యం ఎక్కువగా తాగిస్తూ ఉండేవాడు. మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవితో శారీరక సంబంధం పెట్టుకుంటూ ఉండేవాడు. ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉండేది. కానీ ఎంతకాలమని ఈ వ్యవహారం ఎంతకాలం గుట్టు చప్పుడు కాకుండా సాగుతూ ఎప్పుడొకప్పుడు బయటపడాల్సిందే. ఇక్కడ హంసరాజ్కి ఎక్కడో తన భార్య మీద అనుమానం కలిగింది. తన భార్యని శంకించడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు చేసుకునేవాడు. ఈ క్రమంలో 5 రోజుల క్రితం లక్ష్మీదేవి జితేందర్ తల్లి మిథిలేష్తో, ఏమండి మా ఇంట్లో వాటర్ సరిగ్గా రావట్లేదు, అందుకే మీ దగ్గర ఏమైనా డ్రమ్ ఉంటే ఇస్తారా, వాటర్ని స్టోర్ చేసి పెట్టుకుంటాం అంది. ఇక్కడ వీళ్ళు ఇటుకలు బట్టి వ్యాపారం చేస్తున్నారు. నీళ్ళు ఎంతో అవసరం కాబట్టి ఎన్నో డ్రమ్ములు ఉన్నాయి. అందులోంచి ఒక డ్రమ్ము మిథిలేష్ లక్ష్మీదేవికి ఇచ్చింది. యాదృచ్ఛికంగా అది బ్లూ కలర్ డ్రమ్ము. ఆ డ్రమ్ము తీసుకున్న లక్ష్మీదేవి తన వంటింట్లో పెట్టుకుంది. ఈ నెల 15వ తారీఖు ఆ రోజు జితేందర్, హంసరాజ్ ఇద్దరూ రాత్రి మద్యం సేవించారు. ఆ మద్యం మత్తులో హంసరాజ్ తన భార్య మీద అనుమానాన్ని వెళ్ళగక్కాడు. దాంతో జితేందర్ హంసరాజుల మధ్య గొడవ తలెత్తింది. ఇద్దరూ కొట్టుకోవడం మొదలుపెట్టారు. తన భర్తని కొడుతున్న జితేందర్ని వారించబోయి లక్ష్మీదేవి తన భర్త అయిన హంసరాజునే పట్టుకుంది, కొట్టడం మొదలుపెట్టింది. ఇక్కడ హంసరాజ్ తన భార్య మీద కూడా తిరగబడ్డాడు. ఇక్కడ జితేందర్, లక్ష్మీదేవి ఇద్దరు ఒకటైపోయారు. ఇద్దరు కలిసి హంసరాజుని విపరీతంగా కొట్టారు. ఇదంతా హంసరాజ్ పెద్ద పిల్లాడు, 5 సంవత్సరాల వయసున్నవాడు, వాడంతా ఇదంతా చూస్తూనే ఉన్నాడు. వాడి కళ్ళ ముందే ఇదంతా జరుగుతుంది. ఇద్దరితో పోరాడిన హంసరాజ్ అలసిపోయి కింద పడిపోయాడు, స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోయిన హంసరాజుని లక్ష్మీదేవి, జితేందర్ ఇద్దరు ఒక ఇనుపరాడుతో విపరీతంగా కొట్టారు. ఆ తర్వాత కత్తి తీసుకుని గొంతు కోసి హత్య చేశారు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని ఆ రోజు రాత్రి అలాగే పెట్టుకున్నారు. మరుసటి రోజు 16వ తారీఖు కృష్ణాష్టమి. ఆ రోజు అందరూ పండగ కాబట్టి ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ఇద్దరూ కలిసి మర్డర్ అయిపోయిన ఈ హంసరాజ్ డెడ్ బాడీని ఈ నీలి డ్రమ్ములో, బ్లూ కలర్ ఉన్న డ్రమ్ములో ఉన్న నీళ్ళన్నీ ఖాళీ చేసి పైకి ఇంటి డాబా పైకి తీసుకెళ్లి అందులో ఈ డెడ్ బాడీని కుక్కారు. పైన గుడ్డలు అవన్నీ కప్పారు. ఆ తర్వాత ఒక సంచిలో ఉప్పు తీసుకొచ్చి ఆ ఉప్పు అంతా పోశారు. పైన చీరలు, బట్టలు ఇవన్నీ పెట్టారు. ఆ తర్వాత మూత పెట్టారు. మూత పైన రాయి పెట్టారు. ఇక అట్నుంచటే వాళ్ళు ఈ లక్ష్మీదేవి తన ముగ్గురు పిల్లల్ని తీసుకుని తన ప్రియుడైన జితేందర్ కలిసి ఆ ఊరు వదిలిపెట్టి మరో ఊరికి పారిపోయారు. మరుసటి రోజు 17వ తారీఖు ఆదివారం మిథిలేష్ బట్టలారద్దామని డాబాపైకి వెళ్ళింది. డ్రమ్ములోంచి దుర్వాసన కొట్టడంతో ఈ విషయం బయటపడింది. పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఈ పారిపోయిన లక్ష్మీదేవి, జితేందర్ మరో గ్రామానికి, అంటే ఈ ఆదర్శ్ నగర్ అల్వార్ జిల్లాకి 200 కిలోమీటర్లు ఉన్న మరో గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఒక ఇటుకల బట్టి ఉంది. ఆ ఇటుకల బట్టీలో పని కోసం వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఎప్పుడైతే పోలీసులకి విషయం తెలిసిందో మీడియా, సోషల్ మీడియాకి తెలిసిపోయింది. దాంతో ఈ వార్త దావానంలా చుట్టుపక్కల గ్రామాల్లో అంతటా వ్యాపించింది. ఒక బ్లూ కలర్ డ్రమ్ముల నుంచి ఒక మగ మనిషి డెడ్ బాడీ బయటపడింది. భార్య తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ప్రియుడితో కలిసి పారిపోయింది అన్న వార్త మీడియా, సోషల్ మీడియా ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లో పెద్దగా ఇమీడియట్గా పాకిపోయింది. ఇక్కడ ఎప్పుడైతే జితేందర్ పనికి కోసం మరో గ్రామంలో వాళ్ళు అడుగుతున్నారో, ఆ గ్రామంలో ఉన్న ఏ ఇటుకలు బట్టి అయితే ఉన్నాడో అతనికి కూడా ఈ సోషల్ మీడియా ద్వారా ఫోన్లో చూశాడు. చూసిన వెంటనే తన దగ్గరికి ఒక మనిషి వచ్చాడు. పక్కన ఒక ఆడ మనిషి ఉంది, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. అంటే వీళ్ళే వాళ్ళని అనుమానించిన అతను తెలివిగా సరే మీరు ఇక్కడే కూర్చోండి సీక్రెట్గా పోలీసులు సమాచారం అందించాడు. పోలీసులు వచ్చారు, జితేందర్ని లక్ష్మీదేవిని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని ఇద్దరిని విచారిస్తే అవును తామే హంసరాజుని హత్య చేశామని ఒప్పుకున్నారు. జితేందర్ చేతి మీద కదా కొన్ని గాయాలున్నాయి, పోలీసులు అవి గుర్తించారు. ఎందుకంటే జితేందర్ హంసరాజ్ ఇద్దరు ఘర్షపడుతున్న టైంలో జితేందర్కి గాయాలయ్యాయి. తర్వాత ఇద్దరు అవును మేమిద్దరము ప్రేమించుకున్నాము, మా వ్యవహారం హంసరాజుకు తెలిసిపోయింది, దాంతో గుట్టు రౌటుతో ఉందన్న ఉద్దేశంతో అడ్డుగా ఉన్న హంసరాజుని తొలగించామని ప్రాథమికంగా పోలీసుల ఇంటర్గేషన్లో ఇద్దరు ఒప్పుకున్నారు. పోలీసులు లక్ష్మీదేవి మీద అలాగే జితేందర్ మీద కేసులు నమోదు చేసి ఇద్దరిని జైలుకు పంపించారు. ఇంకా పోలీసులు కస్టడీ కోసం కోర్టులో అప్పీల్ పెట్టుకున్నారు. కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా అసలు దీని మోటివ్ ఏంటి ఏంటన్న వివరాలు ఇంకా రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ కొంతమంది మీడియా అలాగే పోలీసులు కూడా ఈ 5 సంవత్సరాలున్న బాలుణ్ణి అడిగితే ఆ బాలుడు కూడా ఆ రోజు రాత్రి ఏం జరిగిందన్నది మీడియాకి వెల్లడించాడు. అలాగే పోలీసులు కూడా చెప్పాడు. ఇక చివరికి అన్ని కేసుల్లో లాగానే ఇక్కడ పిల్లలు ఒక రకంగా అనాథలైపోయారు. తండ్రి హత్యకు గురాడు, తల్లి జీవితాంతం జైల్లో ఉంటుంది. ముగ్గురు చిన్న చిన్న పిల్లలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఈ పిల్లలు అనాథలైపోతారు. ఇలా వివాహేతర సంబంధాల వల్ల ఎన్నో మర్డర్స్ జరుగుతున్నాయి. అడ్డుగా ఉన్న భర్తల్ని తొలగించుకునే భార్యలు ఎక్కువైపోతున్నారని అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరో బ్లూ కలర్ డ్రమ్ములో మరో భర్త డెడ్ బాడీ బయటపడింది. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉంటారని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.